కామారెడ్డి జిల్లా కేంద్రంలో గల విజ్ఞాన్ భారతి డిగ్రీ కళాశాల నందు పీఎం విశ్వకర్మ సెంటర్ మేనేజర్ టి మధు మాట్లాడుతూ మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతి వృత్తులు కళాకారుల కోసం వారి కలలను వెలుగులోకి తీసుకురావడానికి పీఎం విశ్వకర్మ అనే పథకాన్ని ద్వారా 5 రోజులు ట్రైనింగ్ ఇస్తూ ట్రైనింగ్ పూర్తి కాగానే వారికి సర్టిఫికెట్ మరియు 4000 రూపాయలు 15,000 టోల్ కిట్స్ 1 లక్ష రూపాయలు రుణాన్ని 5% వడ్డీతో బ్యాంకు ద్వారా స్టేట్ ప్రభుత్వం నుండి లబ్ధి పొందే విధంగా ఈ పథకాన్ని ప్రధాని మోడీ తయారు చేయడం జరిగింది. ఈ సెంటర్ నుండి 5 నెలలుగా కామారెడ్డిలోనే కొనసాగిస్తున్నామని, ఇప్పటి వరకు 2500 మంది పైగా ట్రైనింగ్ ఇచ్చారని, ఈరోజు 15వ బ్యాచ్ కార్పెంటర్ గ్రూప్కు చివరి రోజని, ఆన్లైన్లో ఎగ్జామ్ 15వ బ్యాచ్ కార్పెంటర్ క్లాస్ ఇన్ఛార్జ్ శారద మరియు ప్రవీణ్ల ఆధ్వర్యంలో ట్రైనింగ్ పూర్తి చేసి పంపిస్తున్నామన్నారు. తరువాత 3 నుంచి నెల రోజులలోపు వారి వారి సర్టిఫికెట్ వారికి పోస్టులో అందుతాయని తెలపడం జరిగింది. పీఎం విశ్వకర్మ శిక్షణ కొరకు బిచ్కుంద, జుల్కల్, బన్స్వాడ, గాంధారి మరియు మహారాష్ట్ర బార్డర్ సమీపంలో ఉన్న గ్రామాల నుండి సైతం శిక్షణకు రావడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డి జిల్లా పీఎం విశ్వకర్మ శిక్షణ సెంటర్ స్టాఫ్ మరియు 15వ బ్యాచ్ కార్పెంటర్లు అందరూ పాల్గొనడం జరిగింది.
వస్తుంది. ఈ ట్రైనింగ్లో భాగంగా మనకు ఒక 4000 రూపాయలు స్టైఫండ్ వస్తుంది ప్రతి ఒక్కరికి. ప్లస్ ఇంకొకటి ఎక్విప్మెంట్, ఇవి తయారు చేయడానికి సంబంధించిన కొన్ని ఎక్విప్మెంట్ ఉంది. 15,000 రూపాయలు సంబంధించిన ఎక్విప్మెంట్ వస్తుంది. మళ్ళీ ప్రతి ఒక్కరికి వస్తుంది, అది గవర్నమెంట్కి వస్తుంది. ఈ 4000 కానీ ఆ 15,000 రూపాయలు కానీ 100% ఫ్రీ అండి. నెక్స్ట్ వచ్చేసి 1,00,000 రూపాయల లోన్ వచ్చేసి కొంతమందికి 50,000 వస్తుంది, 70,000 వస్తుంది, 80,000 వస్తుంది, 1,00,000 రూపాయలు వస్తుంది. డిపెండ్ ఆన్ వాళ్ళ యొక్క ఇన్కమ్ని బట్టే లోన్ ఇస్తారు. ఈ లోన్ వచ్చేసి 100% కట్టాల్సిన లోను. మనకు బ్యాంకులో లోన్ తీసుకుంటే 13% ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకుంటే ఇక్కడ ఏంటంటే 13% ఇంట్రెస్ట్లో మనకు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసి 8% కడుతుంది, మనమేమో 5% కట్టుకోవాలి. ఇది 1,00,000 రూపాయల సంబంధించిన లోన్, ఇది ట్రైనింగ్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకు 2 లక్షల రూపాయలు ఉంటుంది. ఈ 5 డేస్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకు లోన్ వచ్చినాక 18 మంత్స్ కట్టాల్సి వస్తుంది. 18 మంత్స్ తర్వాత మనకు ఇంకోటి 15 డేస్ ట్రైనింగ్, అడ్వాన్స్ ట్రైనింగ్ అంటుంది దాన్ని. ఈ అడ్వాన్స్ ట్రైనింగ్లో 15 రోజులు ఉంటుంది. అప్పటికైనా మనకు స్టైఫండ్, కిరాయికి సంబంధించిన అమౌంట్ వస్తుంది. ప్లస్ ఇంకొకటి అప్పుడు 2 లక్షల రూపాయల లోన్ ఉంటుందండి. ఆ 2 లక్షల రూపాయల లోన్కైనా మనకు 5% ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకుంటే అప్పుడు ఏంటంటే 30 మంత్స్ ఉంటుంది. ఇంకా ఎవరైనా కావాలనుకుంటే మాత్రం మంచి సద్వినియోగపరచుకోవచ్చు. అకౌంట్ 100% మనం బైక్ ఆన్లైన్ ద్వారా చేసుకుంటే మాత్రం మన యొక్క క్యాపబిలిటీ, మన యొక్క ఇన్కమ్ 100% దాంట్లో చూపిస్తాము. అప్పుడు మాత్రమే లోన్ తీసుకోవచ్చు. మన క్యాష్ ద్వారా చేస్తే లోన్ బ్యాంక్ వాడు నమ్మడు మనకు లోన్ ఇవ్వడానికి. అప్పుడు కొంచెం లోన్ తక్కువ వచ్చే ఛాన్సెస్.
పిఎం విశ్వకర్మ గురించి బ్యాచ్ మన అప్లై చేసిన దానికి అందరం ఒక్కరు చిన్నోళ్ళు పెద్దలు కలిసినాం అని పిఎం విశ్వకర్మ గురించి మన అందరి కులాలకి ఐదుగురికి ఉండాలి కదా. మన గూలోలు, సాకులోలు, మంగలోలు అందరికీ బ్యాచ్ చేసిండ్రు నరేంద్ర మోదీ గారు. అందరికీ ధన్యవాదాలు. మా మధుకర్ సార్కు, మా శారద మేడం గురించి అందరికీ ధన్యవాదాలు. ఏదైనా తప్పు అయితే క్షమించండి.
Thank you.
హ్యాపీగా ఉండొచ్చు. ఈ మన ఐదు విశ్వబ్రహ్మలు ఏడా పోయినా ఓలైనా వెనక జరిగితే బి ఆయన ముంగట తెచ్చేది బాధ్యత. ఇట్లా మనుషుల ఏముంచకుండా. నమస్తే సార్.
అది మనం ఏంటంటే.
సింగం సార్.